హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరైనా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే పప్పు చేస్తున్నా, అన్నం అయింది, ఇంకా పప్పు మసిలితే వంట పూర్తయినట్లే.
అయిపోలే, రెడీ అయ్యిరా?
అయిపోయింది.
ఓకే, దించి రావాలనా? దించి రావాలనా? మమ్మీ నువ్వు కాదు స్కూల్కి పోవా నువ్వు? అంగన్వాడికి మొహం కడుకున్నావా?
మొహం కడుక్కుంది, స్నానం చేయలే ఇంకా.
కడుకున్నావు కడుక్కోలేవు? మళ్ళీ ఏంటివి చేతిలో? ఎందుకు? ఏం కొనుక్కుంటావు? బిస్కెటా? నిన్న మొన్నటి వరకు జ్వరంతో ఉన్నావు, అన్నం కూడా తినలేవు. మళ్ళీ ఈరోజు పొద్దున్నే బిస్కెట్ తింటే అన్నం ఎప్పుడు తింటావమ్మా? చిన్న మమ్మీ బజ్జుకుందా మెలుకుందా?
మెలకనే ఉంది.
మెలుకుందా. ఓ లడ్డు మమ్మీ పో, నానమ్మ దగ్గర పో, బజ్జుకోపో. టిఫిన్లు పెట్టుకున్నావు?
పెట్టిన, ఆటోలో పెట్టిన.
ఓకే ఓకే వెళ్దాం.
అబ్బో డేపు తీసే
అబ్బో బేపు తీసిందా? ఇంకా ఇక్కడ పాలు ఏమో ఆడినట్టున్నావు, తుడిచి దాంతో కొంగుతోటి తుడువాం.
పోయింది. బెడ్ పైన పిల్లల బట్టలు పెట్టినా అప్పటికి వచ్చినాక డ్రెస్సులు ఇప్పి ఇవి వేసుకోమని చెప్పి మళ్ళీ సెల్ఫులకి బట్టలు అన్నీ గుంజేస్తారు.
పిల్లలయ్యా బెడ్ పైన పెట్టాము అన్ని బట్టలను గుంజుతురా, సెల్ఫ్లన్నీ గుంజుతురా గుంజని పిల్లల్ని.
అవును,
అతల ఆ బట్టలు ఏంటివో తీసిస్తే వాళ్ళు గుంజారు అవన్నీ.
తీసి పెట్టిన దానిపైన ఆ వైట్ డ్రెస్ ఇప్పి
వస్తున్నావా మమ్మీ నువ్వు? చేనుకు వస్తావా? అమ్మ కావాలని ఏడుస్తావుగా, అంటే బాబాయ్ వస్తాడు దా చేను దగ్గర బండిని తీసుకొని వస్తాడు. మళ్ళీ ఇంటికి వద్దు, ఆటోలోనే ఉందా? ఆటోలో పోదాం, వచ్చేటప్పుడు బాబాయ్ దగ్గరకు వస్తాడు. దానే పొందా.
యూరియా తీసుకున్నా.
యూరియా తీసుకున్నా, ఇక ఆటోలో పెట్టుకున్నా. ఆటోలో పాల క్యాను, నువ్వు టిఫిన్ పెట్టుకున్నావు కదా, అందులో యూరియా పోసి పెట్టుకున్నా.
అవును, సరే
ఓకేనా?
పోదామయ్యా.
పోదాం. ఇక్కడ విజయ్ అయితే బట్టలు ఉతికేస్తుంది.
లోపలికి పెద్ద.
పిల్లలు వస్తారు మధ్యాహ్నం తినబెడి తొలి.
సరే
మంచిది. అన్నం తెచ్చుకున్నావు నీకు
పెట్టిన టిఫిన్
కూర?
కూర తీసుకురా అంటే ఆమె ఇప్పుడు వస్తుంది కదా, లక్ష్మణ్ వచ్చిన బడే అందుకని
అవునా, వస్తావా ఉంటావా? మంచిగా అయినావు కదా. కనుబొమ్మలు కట్ చేసిరారా మమ్మీ?
మొన్న కట్ చేసింది.
జ్వరం వస్తుందని. కనుబొమ్మలు కత్తరి అవుతుంది తెలుసా?
ఎందుకు?
అంటే మన కంట్లో రెప్పలే రెప్పలే అంటున్నా.
కన్ను బొమ్మలు కావు, రెప్పలు.
రెప్పలు కట్టుతారు చేయొద్దు. రెప్పలు కంటికి రక్షణ.
అవును.
దుమ్ము ధూళి ఏదైనా కండ్ల పడడానికి పోతుంటే అవి ఫిల్టర్ చేస్తాయి అన్నట్టు. ఇక్కడ డస్ట్ను కన్నులో పడకుండా ఉంటాయి కన్ను రెప్పలు.
ఆహా. అవును, కానీ చిన్నపిల్లలకు రెప్పలు కట్ చేస్తేనే జ్వరం తగ్గుతుంది.
తగ్గుతుందని అంటారు కదా. ఓకే, డిస్ట్ అయిందో ఏమో అంటారు కదా.
అవును.
ఏంటిది మమ్మీ? అదేంటిది ఏముంది అందులో?
తవాలంట. ఏముంది ఇందులో? గోకరి విత్తనాలు ఏమున్నాయి?
ఆహా, గోకరి గన్లో వేసుకోరు.
ఏమిత్తులు మామ? బొంగులా? ఇంట్లో పెట్టిన మమ్మీకే మా.
మమ్మీ కన్నులో పెట్టుకున్నావు. సరే సరే ఓకే ఉండండి. మాడి కరియట వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మాడి కరియట వేయాలి. ఇంకా ఈ మడిలో అయితే తుకం చల్లాలి. ఇప్పుడు తుకం అంటే మొన్న వరి విత్తనాలు నానబెట్టినాం కదా, ఆ మొలకొచ్చిన విత్తనాలను ఇంట్లో వెదజల్లేస్తే ఇంకా వరినారు పెంచుతాము, దాన్ని తుకం అంటారు. ఇక్కడ నాయన అయితే వరాలు తీస్తుండు. వరాలు నీట్గా తీసిన తర్వాతనే కరియట వేస్తే ఇంకా వరి మడి అయితే నీట్గా కనిపిస్తుంది. వరమంచుకు మెదిగిందా నాయన? ఫస్ట్ సార్లు జర వరమంచు పోటు రాదు నాయన. మళ్ళా సార్లు కొట్టినప్పుడు, ఇప్పుడు కొట్టినప్పుడు వరమంచుకెళ్ళి వస్తుంది ట్రాక్టర్.
జారిపోతుంది.
కొద్దిగా కరియట అయితే వరమంచు పోటు వస్తుంది పయ. స్వప్న ఇక్కడ వైఆర్ బామ్మ కట్ చేస్తుంది మడికట్లలో.
వైఆర్ బామ్ ఎందుకు కట్ చేస్తుందంటే ఇదైతే దున్నాలి, దున్నేటప్పుడు నాగన్లకు అంత అడ్డం వస్తుంది కదా.
ఇంకా పోయారు బామ్మ చెట్లు పెద్దగా అయినాయి, అడ్డం వస్తాయని చెప్పి కట్ చేస్తున్నా.
వైఆర్ బామ్మ చెట్లన్నీ అడ్డం వస్తాయి దున్నేటప్పుడు. మళ్ళీ ఇంకొకటి విత్తనాలన్నీ రాలి కూడా ఇంట్లో టమాటా నాటాలని అనుకుంటున్నాము, టమాటా లేదా మిర్చి ఏదో ఒకటి నాటాలనుకుంటున్నాము. ఈ విత్తనాలన్నీ రాలి కూడా మళ్ళీ అందులో కలుపు చాలా వస్తుంది.
మొత్తము అదే
అందుకోసమని స్వప్న అయితే కట్ చేసి అటు సైడ్ ఓడక ఉంది, ఆ ఓడకలో వాడేస్తుంది. అంతా తీసేసి కుప్పలు కుప్పలు పెట్టుకొని తీసి అటు వాడేస్తుంది. అదంతా కట్ చేసినావు అటు సైడ్ నుంచి ఇట్లా ఎల్ సైజులో కట్ చేసినావు, ఎల్ ఆకారంలో కట్ చేసేసినావు.
అక్కడ కట్
ఇక్కడ మధ్యలో మాత్రమే ఉంది. ఓకే,
ఈ కనిపించే వరకే ఉంది, అవతల కట్ చేస్తుంది.
కనిపించే వరకు ఉంది. ఈ మాడి కరియట చేసిన నేను. ఇప్పుడు ఆ తుకమ్మాడి కరియట వేసేస్తే ఇంకా వడ్లు తీసుకొచ్చి మొలకలు తీసుకొచ్చి వడ్ల మొలకలు తీసుకొచ్చి చల్లేస్తే ఇంకా తుకం మలకడం కూడా అయిపోతుంది. సరే కానీ మరి
గోగరితులు ఈరోజు పెడదామా రేపు పెడదామా?
ఒకరితలకు నిన్న డ్రిప్లు వేసినాం కానీ ఈరోజు వీలు కాదు మనకు. నువ్వు ఇక్కడ ఈ వర్క్ చేస్తున్నావు, మాకు అక్కడ వరాలు తీసుకోము, నేను కరియట వేసుకోము, ఆ వర్క్ ఉంటుంది కదా మాకు.
అవును.
ఆ తర్వాతనే తుకం మలకడం అవుతుంది. ఈరోజు వీలు కాదు. నువ్వు ఇది కంప్లీట్ చేసుకో, ఇది మొత్తము వైఆర్ బామ్ కట్ చేయడం, మేము అది కంప్లీట్ చేసుకుంటాం వరాలు అవి ఇవి. ఆ తర్వాత తుకం చల్లడం, ఇంకా పూజ పెట్టడం, విత్తనాలు మాకు అందియడం అదే ఉంటుంది కదా నీకు, మొలకలు అందియడం. సరేనా? సరే మరి
అవును, జొన్న చేనుకు స్ప్రే కొడతా అంటే అది మస్తు.
జొన్నసేనుకు ఈరోజు స్ప్రే మందు కొడదాం అనుకున్నాము. వర్షం వచ్చింది కదా నిన్న నైట్ వర్షం వచ్చింది.
అవును, నైట్ వచ్చింది
ఇప్పుడు జొన్న కంకుల పైన కూడా అది కంకులు అంటున్నా, జొన్నసేను పైన కూడా మనం వాటర్ స్ప్రే చేసినట్టే ఉంది.
జొన్న చేను.
గిట్లా పట్టుకొని ఇట్లా అంటే మన చేతికి వాటర్ అంటుతున్నాయి. ఇప్పుడు మందు కొడితే కానీ పని చేయదు. మందు కొట్టినప్పుడు ఎట్లా ఉండాలంటే బాగా ఎండ ఉండాలి. ఎండకు మనం మందు కొడితే లోపల ఉన్న పురుగు దిమ్మ తిరిగిపోతుంది, దానికి దిమ్మ తిరిగిపోయి అవుట్ అవుతుంది అది.
అవును.
మంచిగా దానికి వాటర్ లాగా బాగుంది. ఈ మందు స్ప్రే కొడితే వాటర్ మందు మిక్స్ అయ్యి ఏమవుతుంది, క్వాలిటీ తగ్గిపోతుంది, మందు డోస్ తగ్గిపోతుంది, పురుగుకి ఏం కాదు అప్పుడు.
దానికి అవును.
అందుకే ఈరోజు వద్దులే, ఈరోజు పని ఉంది అయినా రేపు కొడదాం.
సరేలే.
ఓకే. వరి తుకం మలకడానికి స్వప్న అయితే పూజ చేస్తుంది. ఓకే చాలు, గాలి కొట్టుకోపోతుంది పేపర్. ఓకే.
భూలక్ష్మమ్మ దగ్గరకు ఉన్నాయా ఫ్లవర్స్?
ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి.
సరే ఓకే. బొట్లు పెట్టి పిల్లలకి గినంగా అందరికి.
ఈడ తీసుకుంటా.
అయిపోయిందా పూజ లోపల? నీకి <laughs> మమ్మీ, చిన్న మమ్మీ <laughs> నోట్లోకి వెళ్ళి పెట్ట అంగి
పెట్టాం.
నువ్వు పెట్టుకున్నావు.
పెట్టుకోలేదు మమ్మీ, బొట్టు పెడతా కదా.
మమ్మీకి ఎట్టు, తమ్ముడికి ఎట్టు పెట్టుకో మమ్మీ, బొట్టు పెట్టుకో. ఇట్రా మమ్మీ, ఇట్రా దగ్గరికి రా, చూద్దాం ఎట్లా వచ్చిందో.
అదే పెట్టు.
మంచిగా వచ్చింది మమ్మీ.
మరి బొట్టు పెట్టుకోవా?
అక్కడ ఉండగా నాయన ఆడ సంచిప్తున్నట్టు వడ్లది మొలకలది. ఓకే
అన్నీ
ఓకే ఉందండి. వరు మెల్లగరా మెల్లగరా, కింద పడేవు. <laughs>
బట్టలు మొత్తం బురద బురద వేసుకున్నాడు.
వానికి చేనన్నా కరియటన్నా <laughs> బురదలో తిరగాలన్నా ఇష్టం వానికి. నీకు బొట్టు ఇక్కడ కూడా అంటుంది, నీకు మూడు బొట్ల ఏంటి నీకు ముక్కు దగ్గర ఒకటి అంటుంది, తుడుచుకున్నాను. వరకంట పెట్టు. <laughs> మమ్మీ చూడు పంది అంటుంది మమ్మీ. అందులోకెళ్ళి తిరిగిండు బురదలకి వెళ్ళి, అందుకని అంటున్నా.
భూలక్ష్మమ్మ కాడ, భూలక్ష్మమ్మ కాడ పెట్టు.
బులక్ష పాప అక్కడ పెట్టాలి కదా, అవును టైం దాన్ని పెట్ట మీరు రండి,
కుంకుమ ఉందా? కుంకుమ కాదా?
జరగండి పెట్ట జరగండి.
సున్నము.
సున్నామా గుడిలో? గుడి దగ్గర జర క్లీన్ చేసేది ఉండే, మనకు టైం లేకుండే.
అవును
సరే ఈ బొట్లు పెట్టేసి ఇప్పుడు టైం లేదు. మళ్ళీ అక్కడ పాలు పిండాలి, ఇక్కడ తుకం మలికేసిన తర్వాత ఆవుకి పాలు పిండాలి కదా.
అవును
పట్టుకోబెట్ట, నూనె పెట్టి పెడితే మంచిగా వస్తాయి కదా. గుడిలో పెట్టు, గుడిలో పెట్టు, గాలి కొట్టుకుపోతాయి అవి. గుడి ముంగలేసి కుంకుమ పసుపు గుడి పైన, గుడి పైన, గుడి ముంగలు ముంగలే కింద, గుడి కింద ఆడ కింద పసుపు వేసేసి. ఒక నాయనకు బొట్టు పెట్టలేవు కదా కుంకుమ.
అవును.
సరే కొంచెం ఆ చిట్టి పేపర్ మమ్మీ, కుంకుమ పేపర్ పట్టుకో మమ్మీ, మంచిగా పట్టుకో.
ఇది పట్టుకొద్దా?
పసుపు వేసేసి అక్కడ.
పువ్వులు ఇన్నే పెడతా, పైన పెట్టబోతాయి కదా.
అవును
ఇట్లా పువ్వులు.
ఓకే, పసుపు కుంకుమ అయింది. ఫ్లవర్స్ ఇక్కడనే ఉండండి, ఇట్లే ఉండండి. మొక్కండి బేట, మొక్కరా నువ్వు మొక్కు, నువ్వు మొక్కి పక్కకి జరు. మొక్కండి రా, నువ్వు మొక్కరా, నువ్వు మొక్కి పక్కకి జరు.
మొక్కుడు బిడ్డ,
మొక్కుదా ఇక్కడ ఇద్దా తాతకు బొట్టు
వారు కాళ్ళకు బురద అట్లే ఉంది. మమ్మీ నువ్వు మొక్కు బిడ్డ.
పెట్టినా కదా.
మెల్లగా మెల్లగా. ఏ రెండు చేతులతో, రెండు చేతులతో మొక్కాలి.
రెండు చేతులకు దా అట్లా మొక్కుతారు. మంచిగా మొక్కు, రెండు చేతుల మొక్కాలి.
నీకు సరిగా మొక్కడానికి రాదు కదా. సరే పోదాంపా.
మొలక తీసుకొచ్చినాక ఈడ 5 బొడ్డేలు,
మొలక గంపలలో తీసుకొచ్చి ఈడ కొంచెమే వేయాలి. అంటే దేవత దగ్గర ఈడ ఒక 5 కుప్పలు వేస్తా, ఆడేస్తా, నేనే వేస్తాపా.
చిన్న చిన్నగా 5 బొడ్డేలు పోయాలి. బొట్టు
మంచిగా రాలేనాయన మొలక?
మంచిగా వచ్చింది.
చాలు. పోయినసారి జర ఎక్కువ వెళ్ళిండే కానీ ఆయన చాలు మాత్రం మంచిగా వచ్చింది కానీ ఆయన తుకం
మంచిగా వచ్చింది.
కుల్ల కుల్ల ఉంది కానీ ఆయన
కుల్ల కుల్ల
కులకులనే ఉంది.
మనమేం విడదీసేది లేదా? అంటే అన్ని చాలా ఈ వేర్లు ఉంటాయి కదా, వేర్లు చాలా ఉంటే గడ్డలు గడ్డలు అవుతుంది. ఇప్పుడు కుల్ల కుల్ల ఉంది.
అవును
డైరెక్ట్ నింపిస్తే నేను అనుమాతం చల్లేస్తాను.
అవును.
ఏంటంటే అనిపిస్తుంది కానీ
దేవుని దగ్గర పోసేసి తర్వాత చల్లేస్తారు.
గంపలు
అక్కడనే గంప తీసుకొని అక్కడనే పోయి
అది నేను గంపి వారు మళ్ళీ ఎందుకు వస్తున్నావు రాన్లకెళ్ళి?
నీళ్ళు ఇస్తానా?
నాయన
నీళ్ళు అన్నాము
ఏమవుతుంది మామ, మంచిగా ఉందిగా.
నాయన అడుగుమని చల్లవా?
సల్తా నేను పోయి కానీ
పో నువ్వు ఆ గంప తీసుకొని అడుగుమని చల్లు పో, నేను ఇది తీసుకొని వస్తూనే ఉంటాను.
చల్లిరా పో మామ,
నేను
మొలక ఉంది మామ.
తీస్తా కానీ అందే పెడుతుంది.
మందాడ భూలక్ష్మమ్మ కాడు ఉంది, ఒక గంప తీసుకొని కరియట్లకి వెళ్ళిపోయి నాకన్నా ముందే నువ్వు చల్లేస్తే నేను ఇక్కడ మొలకలకు దిగకు బేట, చల్లిపోతాయి మొలకలు.
ఇదంతా ఊడ్చి ఇదంతా దగ్గర నొక్కు, మా గంప నింపించి అట్టలో ఏం లేకుండా దగ్గర నొక్కు. విత్తనం విత్తనం మూడు
చాలా ఇంకొంచెం ఇంకా
పోయి కొంచెం
లేవలు వేసుకురా.
ఇంతకుముందు చల్లినాగా నాయన అట్లే చల్లేస్తే చాలుగా తీసుకుపోతా నాయన.
చాలా.
మందు చల్లిపో తొందరగా తీసుకుపోయి అడుగు మందు చల్లు, నేను విత్తనాలు తీసుకొస్తాను.
పని అయిపోయింది అయినా మొత్తం.
అయిపోయింది.
పోయినా సార్ ఇంతకన్నా పెద్ద పెట్టినా
పెట్టినాం.
అది సరిపోకపోతే కొమ్మలు సరిపోకపోతే కొమ్మలు.
ఏం లేదు పడండి. చాలా.